ఎన్నికల సమయంలో ఏ పార్టీకైనా రెబల్స్ బెడద ఉండడం కామనే. అందరికీ టికెట్లు ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి కొందరితో ఏ పార్టీకైనా ఏ నాయకుడికైనా, ముఖ్యంగా టీడీపీ లాంటి పెద్ద పెద్ద పార్టీల్లో తెప్పలు తప్పవు. ఈ రెబల్స్ ఒక్కోసారి సంచలనాలు నమోదు చేసి రికార్డులు ఉన్నాయి. అంతేకాదు, పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థి ఓట్లకి రెబల్స్ గండి కొడుతూ ఉంటారు. అందుకే అన్ని పార్టీలు రెబల్స్ విషయంలో ఆచితూచి వ్యవహారాలు తీసుకుంటూ ఉంటాయి. ఇక మాట వినని పక్షంలో బహిష్కరణ వేటు వేస్తూ ఉంటారు. తాజాగా టీడీపీ అధినేత chandrababu naidu కూడా టీడీపీ రెబల్స్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించేశారు. పార్టీ నిర్ణయాన్ని ధిక్కరించి మరీ బరిలో దిగడం క్రమశిక్షణ రాహిత్యం కిందకే వస్తుంది కదా మరి. అందుకే ఈసారి రెబల్స్గా బరిలో ఉన్నటువంటి తొమ్మిది మందిపై ఒక్క రోజులోనే బహిష్కరణ వేటు వేస్తున్నటువంటి నిర్ణయాన్ని టీడీపీ హైకమాండ్ తీసుకుంది. ఈ విషయాన్ని బయటికి వెల్లడించింది. కడప నుంచి రాజగోపాల్, తాడికొండ నుంచి సర్వ శ్రీనివాసరావు, తంబాళపల్లి నుంచి మాధవరెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, మదనపల్లి నుంచి బొమ్మన చెరువు శ్రీరాములు, బద్వేలు నుంచి విజయజ్యోతి, గజపతి నగరం నుంచి కె శ్రీనివాసరావు, రంపచోడవరం నుంచి ఫణీశ్వరి, అవనిగడ్డ నుంచి కంఠంనేని రవిశంకర్ రెబల్స్గా పోటీ చేస్తున్నారు. ఇప్పుడు వీరందరిపైన బహిష్కరణ వేటు పడిపోయింది.